కేరళలోని ఓ వ్యక్తి కొన్నేళ్లుగా కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నాడు. అవయవ మార్పిడి చేయకపోతే ప్రతీష్ ఇంకెన్నో రోజులు బతకడని వైద్యులు చెప్పారు. కాలేయాన్ని దానం చేసేందుకు ఎవరూ ముందుకు రాలేదు. దీంతో ప్రతీష్ కుమార్తె దేవానంద తన తండ్రికి లివర్ను దానం చేసేందుకు సిద్ధమైంది. దేవానంద మైనర్ కావటం వల్ల చట్టం అందుకు అంగీకరించదని డాక్టర్ అన్నారు. దాంతో చేసేదేమీ లేక దేవానంద కేరళ హైకోర్టును ఆశ్రయించింది.
తండ్రిని బతికించుకోవటం కోసం తన కాలేయాన్నే దానం చేసేందుకు అనుమతి ఇవ్వాలని కేరళ హైకోర్టును కోరింది మైనర్ బాలిక దేవానంద. మొదట తన కుమార్తె నుంచి కాలేయాన్ని పొందేందుకు ప్రతీష్ అంగీకరించలేదు. తన కోసం కుమార్తె ప్రాణాల్ని పణంగా పెట్టలేనని అన్నాడు. కుటుంబ సభ్యులు కూడా దేవానంద భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సర్జరీకి మొదట అంగీకరించలేదు. వారందరికీ దేవానందే నచ్చ చెప్పింది. తానేమీ గొప్పదానం చేయట్లేదని, తండ్రిని కాపాడుకోవటం కనీస బాధ్యతని కుటుంబ సభ్యులకు వివరించింది. దీంతో దేవానంద కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారు. Transplantation of human organ act nineteen ninety four ప్రకారం వైద్య నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది కోర్టు. అవయవదానం చేసిన బాలిక ప్రాణానికి ఎటువంటి ప్రమాదం ఉండదని నిపుణులు ఇచ్చిన నివేదికను పరిగణలోకి తీసుకుంది కోర్టు. దేవానంద తన తండ్రికి కాలేయం దానం చేసేందుకు అనుమతిచ్చారు జస్టిస్ విజి అరుణ్. అనారోగ్యంతో బాధపడుతున్న తండ్రికి కాలేయం దానం చేసింది పదిహేడేళ్ల బాలిక. దీంతో దేశంలోనే మొట్టమొదటిసారి అవయవదానం చేసిన తొలి మైనర్గా నిలిచింది. బాలిక తన తండ్రికి అవయవదానం చేయటంపై వైద్యులు ఆమెను అభినందించారు. కేరళలోని రాజగిరి ఆసుపత్రిలో శస్త్రచికిత్స నిర్వహించి బాలిక లివర్లో కొంత భాగాన్ని ఆమె తండ్రికి అమర్చారు వైద్యులు.